నా పేరు పివి SHIVRAMAYYA, మాది కర్నూలు డిస్టిక్ బండాత్మకూరు. నేను రెండు వేల ఐదులో నాకు ధ్యాన పరిచయం జరిగింది. మా ఊర్లో జనార్దన్ స్వామి దేవాలయం అని ఒక పెద్ద పురాతనమైన శ్రీకృష్ణ దేవరాయలు కట్టించిన దేవాలయంలో రెండు వేల ఐదులో కర్నూలు నుంచి సుబ్రహ్మణ్యం సార్ వాళ్ళు వచ్చేసి మాకు క్లాస్ పెట్టారు. ఆ రోజు ఆ గంట ధ్యానంలో నాకు నిజంగా పునర్జన్మ అనిపించింది. అంతవరకు ధ్యానం అనేది చాలా చోట్ల విన్నాం, చాలా పుస్తకాలు చదువుతూ ఉన్నాము, ఎన్నో వ్రతాలు చేస్తూ ఉన్నాము, గౌరీ నోములు, సత్యనారాయణ వ్రతము, వీటన్నిటిలో కూడా అన్నీ సమర్పయామి అంటూ ఉన్నాము, ధ్యానం సమర్పయామి అంటున్నాము. కానీ ప్రతిదీ ఇస్తూ పుష్పం సమర్పయామి, ఉదకం సమర్పయామి, నైవేద్యం సమర్పయామి అన్నీ ఇస్తున్నాము. ధ్యానం సమర్పయామి అని అంటున్నాం, కానీ ధ్యానం ఇవ్వట్లేదు. అలాంటి ధ్యానం మనకి ఇక్కడ ఈ ఊళ్ళో నేర్పించారు. ఈ ధ్యానం గంట సేపు ధ్యానంలో ఇంత ప్రశాంతతను లోనయ్యాం. చాలా చక్కటి వేరే లోకాలకు వెళ్ళినట్లుగా ఉంది. ఇంత అద్భుతమైనటువంటి ధ్యానం మాకు పరిచయం చేశారు. పునర్జన్మ అనే భావనలోకి లోనై నలభై ఒక్క రోజులు క్లాసులు పెట్టారు. మొదటి రోజు యాభై మంది దాకా కూర్చున్నారు. చిన్నగా నలభై ఒక్క రోజులు పూర్తయ్యేటప్పటికి ఒక ఇద్దరమే మిగిలాం, మిగతా వాళ్ళంతగా పక్కకి వెళ్ళిపోయారనమాట. ఆ రోజులో రెండు వేల ఐదులో ప్రతిరోజు మాస్టర్ క్లాస్కి వచ్చి చెప్పేటువంటి సౌకర్యాలు లేవు. అందుచేత మేము ఒక ఇద్దరం మాత్రం మిగిలిపోయాము. ఒక అబ్బాయి ఆదినారాయణ, నేను నేను కంటిన్యూస్గా ఆ ధ్యానంలో కొనసాగుతూ ప్రతి ధ్యాన యజ్ఞం ఎక్కడ జరిగితే కూడా అక్కడ రెండు వేల ఐదులో జింకానా గ్రౌండ్స్ సికింద్రాబాద్లో అక్కడ వచ్చాము. ఎవ్రీ ధ్యాన యజ్ఞాలకు వస్తున్నాము. రెండు వేల పదిలో చుట్టుపక్కల అందరినీ ధ్యానులుగా మలచాలి, శాకాహారులుగా మలచాలి అని చెప్పేసి సీనియర్ మాస్టర్స్ అంతా మాకు కాస్త వెన్నుతట్టి క్లాసెస్ వెళ్ళమని చెప్పడం మొదలుపెట్టారు. అక్కడ నుంచి రెగ్యులర్గా కనీసం అంటే కూడా నెలలో ఒక పది క్లాసెస్ మేమే వెళ్ళి క్లాసెస్ చెప్పడము, చాలామందిని శాకాహారులుగా మార్చడము, ధ్యానులుగా మార్చడము. రెండు వేల పన్నెండు గొప్ప మహా ధ్యాన యజ్ఞం ఇక్కడ జరిగేటప్పటికల్లా ఎందరినో మేము ప్రేరేపితులంగా తయారు చేసేసాము. అలాగా ఈ యొక్క పరంపర కొనసాగుతూ ఉంది. నంద్యాల సుబ్రహ్మణ్యం సార్ అని చెప్పేసి వాళ్ళ ఇంటిని కేర్ సెంటర్గా ఇచ్చారు. అక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్ అఖండ ధ్యానం జరుగుతుంటుంది. త్రీ మంత్స్ వన్స్, మూడు నెలలకు ఒకసారి. రెగ్యులర్గా ఎవ్రీ వీక్ సాటర్డే వెన్స్డే కూడా జరుగుతుంది. కాకపోతే ఈ three months once twenty four hours అనమాట. ఇవాళ టెన్ ఓ క్లాక్ స్టార్ట్ అవుతే మర్నాడు టెన్ ఓ క్లాక్ క్లోజ్ అవుతుంది అనమాట. ఇలా ట్వంటీ ఫోర్ అవర్స్ meditation లో నేను చాలాసార్లు కూర్చున్నాను. ట్వంటీ ఫోర్ అవర్స్ meditation లో ఒకసారి కూర్చున్నప్పుడు ఏమైందంటే నా యొక్క సూక్ష్మ శరీరం బయటికి వెళ్ళింది. సూక్ష్మ శరీరం బయటికి వెళ్ళినటువంటి అది నేను గమనిస్తున్నాను. నా యొక్క అవేర్నెస్ ఇది ఎక్కడికి వెళ్తుంది అనేసి చూస్తూ ఉన్నాను. ఆ సూక్ష్మ శరీరం అలా కొండలు లోయలు అలాగా దాటుకుంటూ దాటుకుంటూ అలా వెళ్తూ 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 ఉంది. దాని వెనుక నా యొక్క అవేర్నెస్ వెళ్తూ ఉంది. తిరుపతి దాకా వెళ్ళింది ఆ సూక్ష్మ శరీరం.
అలాగా దాన్ని గమనిస్తూ ఉన్నాను కదా. తిరుపతి నుంచి తిరుమలకి వెళ్ళింది. తిరుమలలో వైకుంఠం క్యూ కాంప్లెక్స్ని చుట్టేస్తూ ఉంది. నా అవేర్నెస్ కూడా అలా దాని వైపు వెళ్తూ ఉంది. తీరా ఒక చోట ఆ యొక్క సూక్ష్మ శరీరం ఆ యొక్క శ్రీవారిని దర్శించుకొని భక్తులందరూ అమ్మయ్య ఈ జన్మ ధరించింది, స్వామివారిని దర్శించుకున్నాము చాలు అని చెప్పి సంతృప్తి పడుతున్నారు. కానీ ఈ యొక్క సూక్ష్మ శరీరము సంతృప్తి చెందట్లేదు. ఏంటి వీరు అంతా ఈ భక్తులంతా శ్రీవారి యొక్క మూర్తిని చూసే సంతృప్తి చెందుతున్నారు, కానీ నిజమైన శ్రీవారు కాదు, శ్రీవారు ఇక్కడెక్కడో ఉన్నారని చెప్పేసి తప్పించి ఆ సూక్ష్మ శరీరము రెండు వందల అడుగు లోతుకు వెళ్ళింది. రెండు వందల అడుగు లోతుకు వెళ్ళిన తర్వాత ఆ యొక్క వెంకటేశ్వర స్వామి ఉత్తరీయం వేసుకొని పక్కనే ఆంజనేయ స్వామి గద పెట్టుకొని అంటే కోతి రూపంలో కూర్చొని ధ్యానం చేస్తూ ఉన్నారు. అది ఒక బంగారు గుహ, మిరిమిట్లు గొలిపేటువంటి బంగారు ఛాయలతో దేదీప్యమానమైనటువంటి వెలుగులు విరజిమ్ముతూ ఆ యొక్క శ్రీవారి వెంకటేశ్వర స్వామి వారి దర్శనము, అటుపక్క ఆంజనేయ స్వామి వారి దర్శనము జరిగింది. నేను ధ్యానానికి ముందు ఆంజనేయ స్వామి భక్తుని విపరీతంగా hanuman చాలీసా దండకము రెగ్యులర్గా బైక్ పైన వెళ్తున్నప్పుడు ఎప్పుడూ పఠిస్తూ ఉంటుంటాను. ఆంజనేయ స్వామిని ఎన్నిసార్లు నేను ఎన్ని పూజలు చేసినా, ఎన్నిసార్లు చాలీసా పఠించినా, ఎంత సహస్రనామావళి పఠించినప్పటికీ కూడా ఎప్పుడు కూడా నాకు దర్శనం అవ్వలేదు. కానీ ఆ విధంగా నాకు ఈ ధ్యానం తర్వాత ఆంజనేయ స్వామి దర్శనము, అటు తర్వాత వెంకటేశ్వర స్వామి దర్శనము లభించడం జరిగింది. అంతకుముందు రెండు వేల ఐదులో నేను ధ్యానంకి వచ్చాను. రెండు వేల ఆరులోనే ఫిబ్రవరి మేము కసాపురం శివరాత్రికి కసాపురం వెళ్ళాం. మా ఊరికి కొద్దిగా కసాపురం దగ్గర. శివరాత్రికి అంతా శివాలయాలకు వెళ్తూ ఉంటారు ఎక్కువ భాగంగా చాలామంది. శివాలయాలు ఎక్కువ రద్దీ ఉంటుంది అనేసి ఆంజనేయ స్వామి క్షేత్రంలో చాలా బాగా రద్దీ తక్కువగా ఉంటుంది, వెళ్ళేసి వద్దాం, పండగ అక్కడ చేద్దాం శివరాత్రి అని చెప్పేసి మేమంతా ఫ్యామిలీ అంతా వెళ్ళాం. అక్కడ రూమ్ తీసుకున్నాము. తీసుకెళ్ళిన పలహారాలు భోంచేసేసి ఇక అప్పుడే అందరూ పడుకున్నాను. నేను ధ్యానంలోకి వచ్చి అప్పుడు రెండు వేల ఐదు జూన్లో వచ్చానమాట. జస్ట్ ఒక ఎయిట్ మంత్స్. ఇక నేను నైట్ అంతా ధ్యానం కూర్చోవాలని నిశ్చయించుకున్నాను. ఒక వాటర్ బాటిల్ పక్కన పెట్టుకొని టూ అవర్స్ వన్స్ కూర్చోవాలి అని అనేసి నైటు నైన్ థర్టీ నుంచి రెగ్యులర్గా. అప్పుడు ఆ శివరాత్రికి ఇక్కడ మేము రెండు వేల ఆరు ఫిబ్రవరి అనమాట, ఇక్కడ శివరాత్రికి కసాపురంలో మేము ఉన్నాము. అదే శివరాత్రి టైంలో గురుగారు బ్రహ్మర్షి పత్రిజీ ఇక్కడ గుంతకల్లో ధ్యానం, శివరాత్రి ధ్యానం కొనసాగిస్తూ ఉన్నారు. ఈ విధంగా ఈ two hours once two hours once నేను ఆ విధంగా meditation చేస్తూ చేస్తూ ఉన్నాను. మధ్యలో ఒకసారి ఏంటి ఇక్కడ ఆంజనేయ స్వామి క్షేత్రంలో కూడా శివాలయంలో ఉన్నట్టుగా రద్దీ భారీగా ఉంది అని చెప్పేసి ఒక తలంపు వచ్చింది. వెంటనే మీకు ఎనిమిది గంటలకు దర్శనం అయిపోతుంది, కంప్లీట్ దర్శనం అయిపోతుంది అని చెప్పేసి ఆ విధంగా మరి తిరిగి రిప్లై వచ్చేసింది. మేము ఎప్పుడు కసాపురం వెళ్ళినా కూడా అక్కడ ఒక పెద్ద దండ తీసుకుంటాం అర్లీ మార్నింగ్.
తర్వాత ఆకులు తీసుకుంటాము, ఆకు పూజ కట్టిస్తాము స్వామివారికి, ఆంజనేయ స్వామికి ఆకు పూజ చేయించి పెద్ద దండ మా ఎదురుగానే దండ ఆంజనేయ స్వామి పైన వేస్తారు. ఈ కరెక్ట్గా ఎనిమిది గంటలకి దర్శనమైంది. ఎనిమిది గంటల దర్శనమైంది. పక్కనే గర్భగుడి పక్కనే కింద కూర్చున్నాము. కింద కూర్చుని నేను ధ్యానమగ్నుడయ్యాను. ధ్యానమగ్నుడైన మరు క్షణంలోనే ఆంజనేయ స్వామి ఇలా గద పట్టుకునేసి ఒక చేతితో అభయమిస్తూ చక్కగా దర్శనమిచ్చాడు భౌతిక రూపంతో. నా ఒళ్ళు గగురుపరిచింది. నన్ను నేను నమ్మలేకపోయాను. ఆంజనేయ స్వామి ప్రత్యక్షంగా భౌతికంగా చూస్తున్నాను ఏంటి అని చెప్పేసి అనుకున్నాను. ఇప్పటికి కూడా నాకు ఎంతో ఆనంద సంభ్రమాశ్చర్యాలకి గురవుతుంటాను. ఎందుకంటే నేను ఎన్ని పూజలు చేసినా దాదాపు ఆంజనేయ స్వామి పట్టు ముందు కూర్చొని మూడు గంటలు పూజ చేసేవాడిని. ఆంజనేయ స్వామి నామార్చన, ఆంజనేయ స్వామి చాలీస, ఆంజనేయ స్వామి దండకము పఠిస్తూ ఆంజనేయ స్వామి రామ రామ మంత్రం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే ఇలా నూట ఎనిమిది సార్లు నేను జపిస్తూ పఠిస్తూ అలా కూర్చున్నా కూడా నాకు ఎప్పుడు ప్రత్యక్షమవని ఆంజనేయ స్వామి అక్కడ నేను ధ్యానంలోకి వచ్చిన ఎనిమిది నెలలకే ప్రత్యక్షం అవ్వటం నన్ను నేను నమ్మలేకపోయాను. వచ్చేసి మా గురుగారు సుబ్రహ్మణ్యం మాకు ధ్యానం నేర్పారని చెప్పాను కదా, ఆ సుబ్రహ్మణ్యం సార్ గారిని అడిగాను, సార్ ఏంటి నాకు ఆంజనేయ స్వామి కనిపించారు భౌతిక రూపంలో, అది అభయమిస్తూ ఒక చేత్తో దండ గద పట్టుకొని అని చెప్పాను. చెప్తే నువ్వు నైట్ ధ్యానం ఏమైనా చేసావా అన్నాడు. అవును సార్, నైట్ అంతా ధ్యానం చేశాను సార్, టూ అవర్స్ వన్స్ అని పెట్టుకున్నాను. రెండు గంటలు ధ్యానం చేశాక ఒక ఐదు నిమిషాలు కొంచెం గ్యాప్ అలా రిలాక్స్ అవ్వటం, అప్పుడే ధ్యానంలోకి వచ్చి ఎయిట్ మంత్స్ అయింది కాబట్టి అన్నాను. అయితే నీకు థర్డ్ I open అయింది SHIVRAMAYYA, అంచేత నీకు ఆంజనేయ స్వామి ప్రత్యక్షమయ్యాడు. మనకు అంతవరకు ఎన్ని పూజలు చేసినా కనిపించినటువంటి దేవుళ్ళు ఎప్పుడైతే ధ్యానం చేస్తామో అప్పుడు మన దగ్గరికి రావటము, మనకు వాళ్ళ ఆశీస్సులు ఇవ్వటము, వాళ్ళ దర్శన భాగ్యం లభించడం జరుగుతుంటుంది. నీకు అలా జరిగింది, థర్డ్ I open అయింది, ఇలాగే కంటిన్యూ చేసుకుంటూ ఉండు అని చెప్పాడు సార్. అలాగా నాకు ఆంజనేయ స్వామి ఎంతవరకు కూడా నేను ఎన్ని పూజలు చేసినా లభించినటువంటి దర్శన భాగ్యం భౌతికంగా చూడడం జరిగింది. ఆ తర్వాత వెంకటేశ్వర స్వామిని చూడడం జరిగింది. ఒకసారి ఇలా అఖండ ధ్యానంలో కూర్చొని ధ్యానం చేస్తున్నాను. అప్పుడు నా యొక్క సూక్ష్మ శరీరము బయటికి వెళ్ళింది. ఆ సూక్ష్మ శరీరం బయటికి వెళ్ళి అలా అలా ప్రయాణిస్తుంది, కొండలు, లోయలు, జలపాతాలు అలా ప్రయాణిస్తుంది ప్రయాణిస్తూ ఉంది. అది ఆ తర్వాత కొన్ని ఊర్లకు వెళ్ వెళ్ళడానికి సిద్ధమై బస్సు ఎక్కేసింది. ఆ బస్సులో ఊర్ల పేర్లు ఈ విధంగా కర్నూలు, బనగానపల్లె, నంద్యాల అలా అనకుండా వీరబ్రహ్మేంద్ర స్వామి ఊర్ల పేర్లే ఇలా గొప్ప గొప్ప వాళ్ళు, ఓషో, అటు నుంచి వచ్చేసేసి లోబ్సాంగ్ రాంపా, అటు నుంచి వచ్చేసేసి సదానంద యోగి, ఊర్ల పేర్లన్నీ గొప్ప గొప్ప మాస్టర్స్ పేర్లన్నీ వచ్చేస్తున్నాయి. ఏంటి చాలా ఇంత ఆనందానికి గురయ్యానంటే ఆ ఊర్ల పేర్లన్నీ గొప్ప గొప్ప మహా మహా యోగుల యొక్క ఊర్ల పేర్లు వస్తున్నాయి. అది ఒక గొప్ప అనుభవం వచ్చింది నాకు. అటు తర్వాత మళ్ళీ ఇంకొకసారి ఇలా అఖండ ధ్యానంలో కూర్చున్నప్పుడు నాకేమైందంటే నా యొక్క సూక్ష్మ శరీరము మొత్తం ఆ చుట్టూతా మొత్తం జగత్నంతా చుట్టూ వీక్షిస్తూ ఉంది. ఇక్కడ చాలామంది ఇప్పుడు మోడర్నైజేషన్గా ఇల్లు కట్టుకుంటున్నారు. ఆ కట్టుకుంటున్న ఇళ్ళకి ఈ యొక్క ఈ యొక్క సూక్ష్మ శరీరం ఒక ట్రైనప్ ఇస్తూ ఉందన్నమాట. ఇల్లు కాదు మనం కట్టవలసింది పిరమిడ్లు. వీళ్ళు చెప్పినటువంటి ఈ యొక్క సజెషన్ అందరూ పాటిస్తూ ఇల్లు అనేది చిన్నగా కట్టుకొని జస్ట్ ఒక కిచెన్ లాగా పిరమిడ్ బాగా కట్టుకుంటున్నారు. ఆ పిరమిడ్లలో ప్రతి ఒక్కరు ఇంటికి బదులు పిరమిడ్లు కట్టుకుంటున్నారు. అది గ్రౌండ్ పిరమిడ్లు కట్టుకుంటున్నారు. ఆ పిరమిడ్లో పిల్లలు చదువుకుంటున్నారు, భార్యాభర్తలు వారి యొక్క కుటుంబ విషయాలు చర్చించుకుంటున్నారు, ముసలోళ్ళు వాళ్ళు వాళ్ళు విశ్రమిస్తూ ఉన్నారు, ధ్యానం చేసుకునే వాళ్ళు ధ్యానం చేసుకుంటూ ఉన్నారు. అన్ని కార్యక్రమాలన్నీ కూడా పిరమిడ్లు చేసుకుంటున్నారు. అంటే ఇళ్లకు బదులుగా పిరమిడ్లు కట్టించుకుంటున్నారు. గురువుగారు చెప్పినట్టుగా ధ్యాన జగత్తు, పిరమిడ్ జగత్తు, శాకాహార జగత్తు. ఈ వీటిలో పిరమిడ్ జగత్ అనే సాకారమైనట్టుగా నాకు ఒక రెండు వేల పదహైదులో ఈ అనుభవం వచ్చింది. అట్నుంచి ఈ ధ్యానం చేస్తూ ఉండడం ద్వారా మనకు ఎక్కడ లేని ప్రశాంతత. నేను మొదటగా మన గురువుగారు బ్రహ్మర్షి పత్రిజీకి, వారి గురువుగారు సదానందయ్య గారికి నా ఆత్మ ప్రణామాలు. ఈ ధ్యానంలోకి వచ్చినప్పటికీ నా ఏజ్ అప్పుడు థర్టీ ఫైవ్ ఇయర్స్, ఆత్మజ్ఞానం కొరకే వచ్చాను. ఎందుకంటే అప్పుడు బాగా యంగ్లో ఉన్నాను, ఆత్మజ్ఞానం కొరకు వచ్చాను. అక్కడ నుంచి నేను అప్పుడు ఎలాగున్నానో ఇప్పుడు కూడా అలాగే ఉన్నాను. నాతోటి నా క్లాస్మేట్స్, నా స్నేహితులు జేబులో ఈ షుగర్, బీపీ ట్యాబ్లెట్స్ ఇలా పెట్టుకుని తిరుగుతున్నారు. కానీ నాకు వాటి యొక్క అవసరం రాకుండా చలాగీగా చాలా చక్కగా చేసుకుంటున్నాను. నా వృత్తి ఎల్ఐసి ఏజెంట్. నేను ప్రతి ఇంటికి వెళ్ళి పాలసీలు కట్టించుకుంటుంటాను. నా క్లయింట్స్కి అందరికీ కూడా ఈ యొక్క శాకాహార ఆవశ్యకత, ధ్యాన ఆవశ్యకత దీని గురించి చెప్తూ ఉన్నాను. ఈ శాకాహార ర్యాలీలు మా ఊర్లో ఒక నాలుగు సార్లు కండక్ట్ చేశాను. అంతేకాక అనేక శాకాహార ర్యాలీలలో నేను పార్టిసిపేట్ కూడా చేశాను. గొప్ప గొప్ప శాకాహార ర్యాలీ, మెగా శాకాహార ర్యాలీలు. ఈ మధ్య తిరుపతిలో పెద్ద శాకాహార ర్యాలీ జరిగింది టూ ఇయర్స్ బ్యాక్. అలాంటి పెద్ద పెద్ద శాకాహార ర్యాలీలలో నేను పార్టిసిపేట్ చేశాను. నాతో పాటుగా మా అమ్మను కూడా పిలుచుకెళ్ళాను, మా వైఫ్ని పిలుచుకెళ్ళాను. కుటుంబం శాకాహార కుటుంబం అయిపోయింది. నా యొక్క వృత్తిలో కూడా నేను బాగా రాణించగలుగుతున్నాను. దీనికి కారణం కూడా కేవలం ధ్యానం. ధ్యానం చేయడం ద్వారా విపరీతమైన ప్రశాంతత, చక్కటి ఆరోగ్యము, భయము ఇవన్నీ తొలగిపోయి ఆత్మవిశ్వాసం పెరిగి మన పనిలో మనం రాణించడం జరుగుతూ ఉంటుంది. ఈ క్రమంలోనే రెండు వేల పదహారులో నేను మా ఇంటి పైన పన్నెండు బై పన్నెండు రూప్ టాప్ పిరమిడ్ కూడా కట్టించుకోవడం జరిగింది. అప్పుడు సారు చుట్టూ విపరీతంగా ప్రచారం చేస్తున్నారు వేరే దేశాల్లో. సార్ని అడిగామన్నమాట, యుఎస్లో అక్కడక్కడ చేస్తున్నారు, మీకు దగ్గర మాస్టర్లు ఉన్న వాళ్ళతో ఓపెన్ చేయించుకోమన్నారు. సుబ్రహ్మణ్యం సార్తో ఓపెన్ చేయించుకున్నాను. చాలా చక్కగా ఆ పిరమిడ్కు ఆంజనేయ పిరమిడ్ ధ్యాన మందిరాన్ని పెట్టుకోవడం జరిగింది. చాలా అద్భుతమైనటువంటి మాకు ఎదురుగుండా ఒక ఏరు ఉంటుంది, కుందున్నది. చక్కగా పిరమిడు, ఆ ప్రకృతి మధ్యలో ఆ పిరమిడ్లో ధ్యానం అమోఘం. గురువుగారు అందించినట్టు ఒక గొప్ప అద్భుతమైన ప్రసాదం ఈ యొక్క ధ్యానం. ఈ యొక్క ధ్యానం దోర్నాల్లో కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ అఖండ ధ్యానం జరిగింది. ట్వంటీ ఫోర్ అవర్స్ మారం శివప్రసాద్ ఆధ్వర్యంలో అది రెండు వేల పదిలో జరిగింది. అక్కడ వెళ్ళిన వాళ్ళందరికీ కూడా ఘనాహారం కాకుండా ద్రవాహారం. మొత్తం ఒక నలభై మంది బ్యాచ్ వెళ్ళాం. నలభై మంది బ్యాచ్లో వాళ్ళు చెప్పారు, మేము ఇక్కడ మీరు ఇంటి దగ్గర భోజనం చేసినట్టుగా అన్నం పప్పు సాంబార్ ఇలాగా ఉండవు, మేము ఇచ్చింది ఏదో చిన్నగా రాగి మాల్టు, కొద్దిగా పెరుగు, కొద్దిగా గుగ్గులు ఇస్తాం, మీరు వాటికి సిద్ధమేనా అన్నారు. అంటే మేము వెళ్ళిన నలభై మందిలో ముప్పై మంది దాకా మేము తినకుండా ఉండలేమని అన్నారు. ఒక పది మంది మాత్రము నేను, నాతో మిగతా తొమ్మిది మంది లేదు మేము ఇంటి దగ్గర ఎలాగ ఎప్పుడు తింటూ ఉన్నాం, మీరు ఇచ్చేదే తీసుకుంటూ ధ్యానం చేసుకుందామని వచ్చామని చెప్పేసి సిద్ధమయ్యాం. మరుపూటగా మన ఇంకో పూటకల్లా మిగతా ముప్పై మంది కూడా మాతో పాటుగా వాళ్ళు ఉండగలేని మేమెందుకు ఉండలేమని చెప్పేసి వాళ్ళు కూడా ఘనాహ ఈ యొక్క ద్రవాహారానికి సిద్ధమై వచ్చారు. ద్రవాహారం అంటే మార్నింగ్ జస్ట్ ఒక చిన్న గ్లాసెడ్ గుగ్గులు ఇస్తారు, మళ్ళీ ఈవినింగ్ ఒక రాగి మాల్ట్ ఇస్తారు, మధ్యాహ్నం ఒక పెరుగు ఇస్తారు, ఇంకంతే. ఆ విధంగా బిగినింగ్ రోజున నైన్ ఓ క్లాక్కి కూర్చోబెట్టి early morning four o'clock లేపారు. మళ్ళీ సెకండ్ డే వచ్చేసేసి నైన్ ఓ క్లాక్ కూర్చోబెట్టి ఫైవ్ ఓ క్లాక్ లేపారు. మళ్ళీ థర్డ్ డే వచ్చేసి నైన్ ఓ క్లాక్ కూర్చోబెట్టి సిక్స్ ఓ క్లాక్ లేపారు. ఇలా రోజుకు రోజుకు రెండు రెండు గంటలు అలాగా పెరుగుతూ పెరుగుతూ ధ్యానం మేము నైట్ అంతా కూర్చోబెట్టడం అక్కడ నేర్పారు. అది బిల్వవనంలో, శివుడికి ప్రీతిపాత్రమైనటువంటి ఆ యొక్క బిల్వవనంలో మమ్మల్ని కూర్చోబెట్టారు. అది ఒక మంచి అడవి, చుట్టూతా ఫెన్సింగ్ వేశారు. కొంతమంది ఒక కన్ను మూసుకుని ఒక కన్ను తెరుచుకుని అలా కొంచెం ధ్యానం కుదరక అలా తెరిచి చూస్తున్న వాళ్ళు మన మధ్యలో పాములు వెళ్తూ ఉన్నాయని కూడా చెప్పడం జరిగింది. కానీ మనం వాటిని ఏమి అననంత వరకు అవి మనల్ని ఏమీ అనవు అని చెప్పేసి అని చెప్పేసి చెప్పడం జరిగింది. మేము అలాగే త్రీ డేస్ అక్కడ నేర్చుకుని వచ్చిన ధ్యానం మాకు ఎంతో ఉపకరించింది. అక్కడ నుంచి అక్కడ నిరాహారం అనేది తెలిసిపోయింది. తెలిసిపోయి నేను ఒక ఇయర్ వరకు నైట్ ఏమీ తినలేదు. జనవరి ఫస్ట్ బిగిన్ చేశాను, అదే ఇయర్ డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు ఏమీ తినలేదు. మళ్ళీ తర్వాత ఒక ఇయర్ నైట్ కేవలం ఒక చపాతీతోనే ఉన్నాను. మళ్ళీ తర్వాత ఒక ఇయర్ నైటు అసలు ఏమి తినకుండా అలా త్రీ ఇయర్స్ అలా సాధన చేశాము. ఎందుకంటే ఎప్పుడూ మనం నైట్ పడుకునే ముందుగా భోజనం చేస్తాం. ఆ భోజనం చేసిన తర్వాత నిద్రపోవాలని మన శరీరం మనకు చెబుతూ ఉంటుంది. అలా కాకుండా కొంచెం మన క్రమం మార్చేసామంటే ఎప్పుడూ భోజనం చేసేటువంటి భోజనమే కాకుండా కొద్దిగా అల్పాహారం తీసుకొని, లేదా ఒక పళ్ళు, రెండు అరటిపళ్ళు, ఒక యాపిల్ పండు, ఒక జామ పండు అలా తినేసి మనం ధ్యానానికి కూర్చున్నామంటే అద్భుతంగా ధ్యానం కుదురుతుంది. అలా కంటిన్యూస్గా అక్కడ అలవాటైనటువంటి ధ్యానం నేను twenty two hours twenty four hours non స్టాప్గా కూర్చోవడం కూడా జరిగింది. ఇక్కడ కర్తాలకు వచ్చినప్పుడు కూడా తపస్థలిలో ఒక three days twenty four hours ధ్యానం కూర్చోవడం జరిగింది. చాలా అద్భుతమైనటువంటి ధ్యాన ప్రయాణంలో అనేక అనేక చాలా ఊర్లకు వెళ్ళి రెండు వందల యాభై గ్రామాల దాకా వెళ్ళి ధ్యాన క్లాసులు చెప్పడం జరిగింది. దర్శి, కనిగిరి, మొగల్లూరు, కోడుమూరు, ఎమ్మిగనూరు ఇట్లా చుట్టుపక్కల చాలా గ్రామాలు, ఆళ్ళగడ్డలు అయితే చాలాసార్లు ఈ చుట్టుపక్కల మా నంద్యాల చుట్టుపక్కల అన్ని గ్రామాల్లో పర్యటించి ధ్యాన ప్రచారం విపరీతంగా చేస్తూ అనేక అనేక మందిని దాదాపుగా ఒక రెండు వందల మందిని దాకా బాగా గుర్తెరిగి శాకాహారులుగా కూడా మార్చడం జరిగింది.
ఎందుకంటే మన శరీరమే శాకాహార నిర్మితం. మానవుని శరీరమే భగవంతుడు మనకు చక్కటి పళ్ళు, కూరగాయలు, ఆకుకూరలు తినమని పంపించాడు. అలాంటి వాటిని వదిలేసి బాగా తిరుగులాడేటువంటి మనకు తమ్ముళ్ళతో సమానమైనటువంటి ఆ యొక్క జీవులను మనం చంపి తినడం ఏమాత్రమూ భావ్యం కాదు. ఎప్పుడైతే చేపను మనం నీటిలోంచి తీస్తే అది వింత విలవిలలాడుతుందో, మనల్ని నీళ్ళల్లోకి తోసేస్తే మనం అంత విలవిలలాడతాం. అదే భావన మనలో కలిగి వాటిని వాటి మానాన వాటిని వదిలేసేయాలి. ఎందుకంటే అవి బలహీనులు అని చెప్పేసి వాటిని మనం చంపటము, వాటిని తినడం ఏమాత్రం భావ్యం కాదు. ఎప్పుడైతే మనం ఈ శాకాహారానికి అలవాటు పడతామో మనకు చక్కటి ఆరోగ్యము, చక్కటి ఆనందమయ జీవనము, చక్కగా మనం చేసే పనుల్లో పురోగమనం, అన్ని విధాలుగా మనకు సక్సెస్ రావటము, ఎంతో ప్రశాంతత, ఇవన్నీ జరిగిపోతుంటాయి. వీటితో పాటుగా మౌనం కూడా ఎక్కువగా అలవాటు చేసుకోవడం కూడా జరిగింది. ఎందుకంటే ధ్యానంలోకి వచ్చినప్పుడు ఎప్పుడైతే మనం కళ్ళు మూసుకుంటామో, కళ్ళు మూసుకుని మనలో అంతర్ముఖం అవుతాం. మనం అంతర్ముఖం అవ్వటం ద్వారా ఈ యొక్క సూక్ష్మ శరీరానం అవుతూ ప్రశాంతతకు లోనవుతూ మౌనానికి బాగా దగ్గర అవుతాం. ఎప్పుడు మౌనానికి దగ్గర అవుతామో మనం కార్యశీలతలో, కార్యదక్షతలో, మన పనుల్లో సక్సెస్ రేటు చాలా బాగా వస్తుంది. ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పిఎంసి వాళ్ళకు చాలా కృతజ్ఞతలు మాస్టర్స్.